Welcome to A P T S five news. Kosigi Congress party కార్యాలయంలో శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి అరవై ఒకటవ వర్ధంతి వేడుకలు. కోసిగి కాంగ్రెస్పార్టీ కార్యాలయంలో శ్రీనివాసులు దొర ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి శ్రీ మురళీకృష్ణ దొర ఆధ్వర్యంలో శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి అరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటమునకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దేశ ప్రజలందరికీ మేలు చేసిన భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, భారత ప్రధాన ప్రధానమంత్రి శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి సేవలను దేశ ప్రజలందరూ మరవలేనివని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ అభిప్రాయపడ్డారు. మరియు కె జిలానీ మాట్లాడుతూ, ప్రజలకు లాభం చేసే లక్ష్యమే లేని ఎన్డీఏ కూటమి పార్టీలను అధికారంలోకి తెచ్చుకోవడమే లక్ష్యంగా పలువురు నీతి లేని కూటమి నాయకులు అబద్ధాల సూపర్ సిక్స్ హామీలను ఇచ్చి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం కావస్తున్నా బాధ్యతాయుతంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేసి ఎన్డీఏ కూటమి నాయకులను ప్రజలందరూ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఓడించి ప్రజలకు మేలు చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడమే ప్రజల కర్తవ్యంగా ప్రజలందరూ భావిస్తున్నారని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ దొరా, కాదర్, తిరుమల, రాజా, హయాత్ బాషా, ఈరన్న, షాన్వాస్, రాజు, దావీద్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై. జవహర్లాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు. ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ దొరగారి ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ గారి అరవై ఒకటవ వర్ధంతి సందర్భముగా శ్రీనివాసులు దొర, మురళీకృష్ణ దొర ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించినాము. ప్రజలందరికీ శాశ్వతమైన మేలు చేసిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి అరవై ఒకటవ వర్ధంతి సందర్భముగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరము మాట్లాడుతూ, జవహర్లాల్ నెహ్రూ గారి సేవలను దేశ ప్రజలందరూ మరవలేనివి అని ఈ సభాముఖంగా అభిప్రాయపడుతున్నాము. మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వము అధికారం కోసమే సూపర్ సిక్స్ పథకాల హామీలను ఇచ్చి ప్రజలను నమ్మించి అధికారములోకి వచ్చిన వచ్చి ఒక్క సంవత్సరము కావస్తున్న సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేని అమలు చేయలేని ఎన్డీఏ కూటమి నీచులు నీచులను ప్రజలందరూ నీచముగా చూస్తూ రానున్న ఎన్నికల్లో రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నీతి లేని నీచులను ను ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఓడించి అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి అధికారములోకి తెచ్చుకోవడమే ప్రజలందరి కర్తవ్యముగా ప్రజలందరూ భావిస్తున్నారని ఈ సభాముఖంగా కొనియాడుచున్నాను. మాట్లాడాలా అని కోరుతున్నాను.
నెహ్రూ గారు చేసిన పని అన్ని ఎంత ఇదిగా గొప్పగా మనం చేసుకుంటున్నామంటే మా గొప్పతనం అని మేము చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలు. ఎప్పటి నుంచో వాళ్ళు ఎంత కష్టపడినారంటే కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఇది చేసి కష్టపడి ఇది చేసి ఇంతవరకు చేసినారని సభాముఖంగా మేము తెలుపుతూ.